Jammu కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో విశాఖవాసి జేఎస్ చంద్రమౌళి మరణించారు. వారం రోజుల్లో తిరిగి వస్తామని చెప్పి విహారయాత్రకు వెళ్లిన చంద్రమౌళి ఉగ్రదాడుల్లో మృతి చెందారు. చంద్రమౌళి మృతి పట్ల ఆయన నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ వాసులు సంతాపం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై విశాఖ నుంచి మా ప్రతినిధి సతీష్ నాయుడు మరింత సమాచారం అందిస్తారు.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడుల్లో మృతి చెందిన విశాఖవాసి చంద్రమౌళి గారి ఇంటి దగ్గర మనం ఇక్కడ ఉన్నాము. ఆయన మృత్యువాత పడుతుంటూ ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడాను శ్లోక సముద్రంలో వారు కూడా నిలిపోయారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈయన చంద్రమౌళి గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం? ఈ అపార్ట్మెంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నారండి?
త్రీ ఇయర్స్ బ్యాక్, దాదాపు త్రీ ఇయర్స్ బ్యాక్ పై ఫిఫ్త్ ఫ్లోర్లో కొనుక్కున్నారండి. అప్పటి నుంచి తెలుసండి. ఆయన స్టేట్ బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ అంట. సో ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేశాం.
అచ్చా, మీ మీరు సెక్రటరీగా ఉన్నారండి. ఓకే. ఆయన ఇక్కడ అందరితో ఎలాగా ఉండేవారండి?
ఫ్రెండ్లీగా, సోషబుల్గా ఉండేవాడు అండి.
మీకు ఆయన మరణ వార్త ఎప్పుడు తెలిసింది మీకు?
ఎర్లీ మార్నింగ్ అదే సెవెన్ సిక్స్ థర్టీ ఆ టైంలో వచ్చి అడిగారు. అడిగితే అప్పుడే తెలిసింది. కానీ మేము నమ్మలేదు. యాక్చువల్గా ఫోటో ఐడెంటిఫికేషన్ చూపించారు. ఈయన అంటే అవునన్నాం. తర్వాత ఇది రిలయబుల్ న్యూస్ అన్నారు, డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందన్నారు. అప్పుడు నమ్మాల్సి వచ్చింది.
ఆయన చంద్రమౌళి గారి స్వస్థలం ఎక్కడండి?
పార్వతీపురం అన్నారండి.
ఓకే. ఆయనకి పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఎక్కడ ఉంటున్నారండి వాళ్ళు?
యూఎస్లో.
ఇద్దరు మగపిల్లలా ఆడపిల్లలండి?
ఆడపిల్ల.
ఇద్దరు ఆడపిల్లలు. ఇటీ ఇటీవల పాప కూడా ఇక్కడికి వచ్చారు. డెలివరీ అయిన తర్వాత ఇక్కడ పాప వచ్చారండి అన్నారండి. ఎప్పుడు వచ్చారండి?
అదే త్రీ మంత్స్ బ్యాక్ వచ్చారు. మొన్న ఫిఫ్టీన్త్న ఫోర్టీన్త్న వెళ్ళినట్టున్నారు. వెనక్కి పంపిస్తామని చెప్పారు. అలా మనవరాలకు కూడా మా మధ్య ఏదో సిక్ అయితే హాస్పిటలైజ్ చేశారు. లాస్ట్ మంత్ మా ఇంట్లోనూ డాక్టర్ గారి ఇంట్లో కింద ఫంక్షన్ ఏదో అయితే కూడా ఫ్యామిలీతో వచ్చారు. బాగానే ఉండేవాళ్ళు. కానీ క్యాంప్కి వెళ్తున్న సంగతి నాకు తెలియదు. ఆ అమ్మాయిని పంపించారు. పంపించిన తర్వాత నేను విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. మా బాబాయ్ ఏదో సెరమనీ ఉంటే నాలుగు రోజులు రానండి, చూసుకుంటూ ఉండండి అని చెప్పి వెళ్ళాను. వచ్చేసరికి ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ క్యాంప్కి వెళ్ళారని వాచ్మెన్ ద్వారా తెలిసింది. ఇవాళ రేపు వస్తానన్నారండి అని అన్నాడు. తీరా చూస్తే
అది విహార విహారయాత్రకంటూ వెళ్ళిన ఫ్యామిలీతో వెళ్ళిన వ్యక్తి ఇలాగా విగతజీవిగా ఉంటుంది. అసలు మీకు ఎలాగా అనిపిస్తుందండి అసలు?
చాలా విచారకరంగా ఉందండి. దీన్ని ఖండించాల్సిన విషయం ఉంది. ఉగ్రవాదుల దాడి జరగడం అన్నది దురదృష్టకరం. So in spite of our government effort, this is a very sad issue that we could not control such events. So knowing fully well that it is a risk prone area, he should have avoided that travel అనిపిస్తాను.
మీరు వాచ్మెన్ అండి ఇక్కడ?
హ్మ్. వాసు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేనిక్కడ ఒక ఏడు నెలలు అవుతుంది.
చంద్రబాబు నాయుడు గారు మీకు బాగా పరిచయమేనా మీకు?
హ్మ్. సారు బానే ఉంటారు. ఆహ్, మొన్న ఎళ్ళేటప్పుడు కూడా ఏమిచ్చి సుధాకర్ క్యాంప్ వెళ్తున్నామని చెప్పారు.
అది ఎప్పుడు ఎప్పుడు వెళ్ళారు? ఎప్పుడు వస్తున్నామని చెప్పారండి?
సా సారేమిచ్చి పద్దెనిమిది ఎళ్ళారు. పద్దెనిమిది వెళ్ళేటప్పుడు ఏమిచ్చి సుధాకర్ క్యాంప్ వెళ్తున్నామని చెప్పి, సరే జాగ్రత్త చూసుకో అని చెప్తే, అలా మొక్కలున్నాయి మా మొక్కలు, పూల మొక్కలు ఉన్నాయి అక్కడ పైన.
ఎక్కడ పైన ఇంట్లోనా?
హ్మ్. మెట్ల దగ్గర ఆటిలో కొంచెం వాటర్ వేస్తున్న చూడవా, ఎండాకాలం కదా మర్చిపోకు అని అన్నారు. అలాగే ఉంచి బిస్కెట్స్ స్నాక్స్ ఏమి ఉంటాయని పిల్లలకి ఇచ్చేవని చెప్పారు. సరే సుధాకర్ వారం రోజులు వస్తానని చెప్పేసి వెళ్ళారు సారును మేడం.
ఆయన అందరితో ఎలా ఉంటూ ఉండేవారండి?
అందరితో చాలా మంచి, చాలా చాలా ఫ్రీగా ఉంటారు. చాలా సాఫ్ట్ సారు. పిల్లల విషయ ఆ పిల్లలు ఆ పాప వచ్చింది ఒక నాలుగు నెలలు ఇలా ఉన్న తర్వాత పాప అమెరికా కూడా దేబెట్టేశారు.
వాళ్ళ పిల్లలు పిల్లలు వస్తుంటారు ఇక్కడికి?
దేబెట్టి వచ్చి ఒక వారం రోజులు పది రోజుల తర్వాత సార్ వాళ్ళు మళ్ళీ ఈ క్యాంప్ వెళ్ళారు.
అదే అంటే మాకు తెలిసిన దాన్ని బట్టి మొన్న గురువారం కిందట గురువారం రోజు వెళ్ళ- వెళ్ళారు, మంగళవారం డ్రాప్ చేశారు, రెండు రోజుల తర్వాత వెళ్ళారు అన్నట్టుగా చెప్తున్నారు. ఎన్ని రోజులు ఉన్నారండి వెళ్ళి వచ్చిన తర్వాత?
ఎక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత సార్ పా పాపను డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత వీళ్ళు క్యాంప్ వెళ్ళారు సార్ వాళ్ళు.
అది పాపను డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మద్రాసులో.
పద్దెనిమిది వెళ్ళారు, ఇరవై మూడు ఈ డేట్ల కల్లా వచ్చేస్తాం సుధాకర్ అన్నారు.
ఓకే.
అది సార్ జరిగింది.
ఉమ్, ఉమ్.
సార్ అయితే చాలా మంచివారు.
ఆయ- ఆయన మరణ వార్త మీకు ఎలాగ అనిపిస్తుందండి?
చాలా బాధగా ఉంది సార్, చాలా బాధగా.
ఉమ్,
ఎందుకంటే అతను చాలా స్మూత్, చాలా స్మూత్ అన్ని విషయాలు కూడా ఉన్నావు.
ఉమ్.
అలాగుండు ఇలాగుండు పోయి పిల్లలతో ఉన్నావు, ఇబ్బంది పడతావు, జాగ్రత్త, అన్ని విషయాలు చాలా మంచి మేడం అందరూ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నావు.
మరణ వార్త అయిని ఆయన దూర బంధువు ఆయన ఇంటి దగ్గరికి ఆ, వచ్చారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాము. సార్, మీకు ఆయన ఎక్క- ఎలాగ బంధువు? ఎ-
నాకు స్వయాన అన్నదమ్ము అన్నదమ్ముడు అవుతాడు, మేనగాళ్ళు హస్బెండ్ నాకు అన్ని అన్నీ అవుతారండి.
ఓకే ఓకే.
అతను బ్యాంక్, నేను స్టేట్ బ్యాంక్ అండి.
ఆహాహా, మీరు రిటైర్మెంట్ రిటైర్ ఎంప్లాయ్.
అదే అతనికి ఇద్దరు పాపలు, అతను రిటైర్ అయిపోయారు, నేను రిటైర్ అయిపోయాను సార్.
ఓకే. వాళ్ళకి ఎంతమంది పిల్లలండి?
ఎవరికి? అతనికండి, అతనికి ఇద్దరు పాపలు సార్.
ఆ, ఆ. ఇద్దరు బాబులు ఎక్కడ ఉంటున్నారండి?
ఇద్దరు పాపలు మంచి లైఫ్ ఇచ్చారు, అమెరికాలో ఉంటున్నారు సార్.
ఆహాహా.
బాగా చదువుకున్నారు, బుద్ధిగా మంచి లైఫ్ ఇచ్చారు ఇద్దరు పాప.
ఆహా. ఈ స్వస్థ స్వస్థలం ఎక్కడండి?
అతను స్వస్థలం శ్రీకాకుళం అండి.
ఓకే
ఉద్యోగపరంగా ఇక్కడ సెటిల్ అయ్యారు సార్.
ఓకే.
మాది సొంతూరు పార్వతీపురం అండి మాది.
ఆహాహా.
నేను ఉద్యోగ రీతిగా ఇక్కడ సెటిల్, గాజువాకలో సెటిల్ అయ్యారు సార్.
ఇప్పుడు రేపు పొద్దున బా బాడీ వస్తే అది ఎక్కడికి తీసుకుని వెళ్తారండి?
మరి ఇక్కడ తీసుకొస్తున్నట్టు మరి ఇక్కడే అవుతుంది మరి అంటే ఇక్కడ నేను అనుకో మనం అనుకోలేదు సార్.
ఇక్కడే అవుతుంది.
ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ సార్, కొన్ని విషయాలు మనకు తెలియదు కదండి.
ఓకే ఓకే. ఆ.
ఆడికి వచ్చిన తర్వాత మరి పరిస్థితి మట్టుగా మరి అందరూ ఇక్కడే ఉన్నారండి. అతను ఫ్యామిలీ వాళ్ళ మరదలనక బావమరదలనక వాళ్ళు చిన్న బావమరద పోలీస్ ఆఫీస్.
ఆయన శుభ్రంగా విహారయాత్రకి వెళ్ళి ఇలా జరగటం మీ- మీకు ఎలాగ?
కానీ ఒకటి టీవీలో చూసిందని చాలా నాకు ఆందోళన, బీపీ షుగర్ ఉంది నాకు అండి. ఆ ఆందోళన చూసి నీకు నాకు చాలా ఆతృత వచ్చిందండి.
ఉమ్.
నన్ను చంపకండి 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 అని పరిగెడుతుంటే కానీ వాళ్ళు ఘోరంగా చంపారు సార్. కానీ మన బా మన హిందువులు అంత ఘోరంగా చంపడం చాలా ఘోరం సార్. అతనికి ఎవరు హానికరం కాదండి, చేతనైతే ఉపకారం చేస్తారు సార్ అందరికీనండి, ఎవరికైనా ఉపకారం చేస్తారు, అందరు బాగున్నా బాగుండాలి. కానీ నాకు చాలా టెన్షన్ వచ్చింది సార్.
ఆయన ఎదురుగుంట అపార్ట్మెంట్లో ఉంటున్న ఆయన ఒక స్నేహితుడు, ఆయన ఆయనతో వచ్చారు. ఆయనతో మా అడిగి తెలుసుకుందాం. సార్, చంద్రమౌళి గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం? ఈ బా- బాధాకరమైన విషయం తెలిసి మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇక్కడ వాళ్ళు ఒక three four years back apartment కొనుక్కొని వచ్చారండి. నేను ఆపోజిట్ హౌస్లో ఉంటాను. ఆయన ఎస్బీఐలో రిటైర్ అయ్యారు. చాలా సౌమ్యుడు. అతను తాలూకా close relative Andhra University executive council member కూడా కుమార్ రాజా గారు, మాకు పాండురంగపురం రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో యాక్టివ్ మెంబరు. ఈ విషయం తెలిసిన వెంటనే చాలా దిగ్భ్రాంతి చెందాము. ఎందుకనంటే మా ఇంట్లో ఈ మధ్య ఒక పదిహేను రోజుల క్రితం సత్యనారాయణ వ్రతం అయితే పిల్లలు ఫ్యామిలీ అంతా వచ్చారు, మాతో కలిసి భోంచేశారు. కామ్గా మార్నింగ్ వాకింగ్కి వెళ్ళడం, మేమేమో సెట్లకి వెళ్ళడం, ఎదురైతే ఆప్యాయంగా పలకరించుకోవడం ఇలా జరిగేది. మరి ఇప్పుడు కాశ్మీర్ వాళ్ళు ఒక టూరిజం పర్పస్ మీద వెళ్ళి ఈ యాక్సిడెంట్ జరగడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళు ఎవరైనా టార్గెట్ చేస్తే వాళ్ళకి ఎవరి మీద బాధ ఉందో వాళ్ళకి వెళ్ళాలి, కానీ ఒక టూరిజంకి వెళ్ళి చూసుకొద్దామని సరదాగా ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళని ఇలాగా షూట్ చేసి అతి దారుణంగా వాళ్ళని చంపడం అనేది చాలా సర్వ సమాజం దీన్ని ఖండించాలి. ఇటువంటిది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా గట్టి చర్యలు తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా నిరోధించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని నేను కోరుతున్నాను.
Thank you అండి. చూశారు కదా, ఆయన నైబర్తో అంటే రో- రోజు వెళ్ళేసి వాకింగ్లో కానీ కలుస్తూ ఉంటారు. ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మాలో కలిసిపోయారు. అటువంటి వ్యక్తి విహారయాత్రకి వెళ్ళి ఇలాగ విషాదంలో మేము చూడాలి, ఒక కుటుంబాన్ని ఇలా విషాదంలో చూడాలి చూడడం చాలా బాధాకరంగా ఉందని చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అరుణ్తో Satish Naidu, Prime nine News, Visakhapatnam.